అందరికీ నమస్కారం. Welcome back to our channel. P M Kisan డబ్బులు అనేవి అయితే పడుతున్నాయి అన్నమాట. సో ప్రతి ఒక్కరైతే స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. ఈ రోజు మీ అందరికీ కూడా ఈ యొక్క పిఎం కిసాన్ డబ్బులు అనేవి అయితే పడతాయి. సో ఇప్పటికే చూసుకున్నట్టయితే చాలా ఆలస్యమైనట్లయితే తెలుస్తుంది. ఈ యొక్క పథకానికి సంబంధించి కూడా నరేంద్ర మోదీ గారే ఈ యొక్క నిధులు అనేవి అయితే చూసుకున్నట్టయితే బటన్ నొక్కి రైతుల అకౌంట్లో నేడే ఖాతాలోకి అయితే అకౌంట్లో డబ్బులు అనేవి పడుతున్నాయి అనేది కూడా చాలామంది రైతు సోదరులు అయితే అడగడం అయితే జరుగుతుంది. సో వారి కోసం అయితే ఈ యొక్క information అన్నమాట. సో స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూసినట్లయితేనే ఈ యొక్క రెండు వేల రూపాయలు అనేవి అయితే డబ్బులు అనేవి అయితే పడతాయి అన్నమాట. దేశవ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఈ యొక్క పథకం అనేది అయితే వర్తిస్తుంది. ఇప్పటికే చూసుకున్నట్టయితే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఈ యొక్క పథకాని కోసం అయితే ఎదురు చూస్తున్నారు. సో ఈ యొక్క నేపథ్యంలో చూసుకున్నట్టయితే ఇక ఆలస్యం అయితే కావన్నమాట. ఈ యొక్క నిధులకు సంబంధించి కూడా సర్దుబాటు చేసి అని తెలుస్తుంది. నిధులు కూడా మంజూరైనట్లయితే తెలుస్తుంది. కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా మనకు ఆదేశాలు అయితే రావడం అయితే జరిగింది. సో ఈ యొక్క నిధులకు సంబంధించి చూసుకున్నట్టయితే ఈసారి అయితే ఎందుకు ఇంత ఆలస్యం అవుతుందని అయితే చాలామంది రైతు సోదరులు అయితే అడగడం అయితే జరిగింది. రెండు వేల రూపాయలు పడాల్సిన టైం అన్నమాట. అసలు ఇంకా ఎందుకు పడలేదు? ఈ లోగా చూసుకున్నట్టయితే రైతన్నలు అయితే చాలా ఆందోళన అయితే చెందడం అయితే జరుగుతుందన్నమాట. వీరికి సంబంధించి చూసుకున్నట్టయితే డబ్బులు అనేవి అయితే పడబోతున్నాయి. ప్రతి ఒక్కరైతే స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూసినట్లయితేనే ఏ ఏ రైతు సోదరులు అనేవి అర్హులు అనేది కూడా మీకు చాలా స్పష్ట జరుగుతుంది. ఈ ఐదు ఎకరాల లోపు సాగు చేస్తున్న రైతులందరూ కూడా ఈ యొక్క పిఎం కిసాన్కి సంబంధించి అందరు కూడా అర్హులా, లేకపోతే మిగతా రైతు సోదరులు ఈ పది ఎకరాలు కానివ్వచ్చు, ఐదు ఎకరాల కంటే ఎక్కువ కాల భూమి ఉన్న రైతులందరూ కూడా ఈ యొక్క పిఎం కిసాన్ డబ్బులు అనేవి పడతాయా అనేది రైతుల ప్రశ్న అన్నమాట. దీనికి సంబంధించి చూసుకున్నట్టయితే మీరు ఇంతవరకు ఈ యొక్క పంతొమ్మిదవ విడత కానివ్వచ్చు, పద్దెనిమిదవ విడత కానివ్వచ్చు, ఈ యొక్క ఇన్స్టాల్మెంట్ అందుకున్నట్లయితే ఈ యొక్క డబ్బులు అనేవి కూడా మీకు ఈజీగానైతే పడతాయి. ఒకవేళ మీరు ఇప్పుడే మొదటోసారి అయితే అంటే మీరు కొత్త కొత్తగా ఇప్పుడే ఈ యొక్క E-kyc ప్రక్రియ కానివ్వచ్చు, అన్నీ ఇప్పుడే ధృవీకరణ, ఈ యొక్క ఓటీపీ ఆధార్ కార్డుతో లింక్ ఇప్పుడే మీరు అన్నీ చేసుకున్నట్లయితే ఈ డబ్బులు అనేవి అయితే మీకు అయితే పడతాయా లేదా అనేది కూడా ఒకసారి అయితే మీ దగ్గర ఉన్న మీ యొక్క బ్యాంక్ అకౌంట్లో కానివ్వచ్చు, ఆధార్ కార్డులో కూడా ప్రతి ఒక్కరైతే నేమ్స్ సహా అన్నీ కూడా చెక్ చేసుకోండి. అన్నీ కరెక్ట్ ఉన్నాయో లేవో. ఈ డబ్బులు పడాల్సిన టైం అయితే దగ్గరలోనే అయితే ఉండడం అయితే జరిగింది. సో ప్రతి ఒక్కరికైతే ఈ యొక్క యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ని తప్పకుండా షేర్ చేయండి మిత్రమా. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారు ప్రతి ఒక్కరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ట్వంటీ ఇన్స్టాల్మెంట్కి సంబంధించి ఎలాంటి అప్డేట్స్ వచ్చినా కూడా ప్రతి ఒక్కరికైతే తెలియజేయడం అయితే జరుగుతుందన్నమాట. దేశవ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఈ యొక్క డబ్బులు ఏంది ఇంకా పడతలేదు, ఈ యొక్క అన్ని రాష్ట్రాల రైతులందరికీ కూడా ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుందన్నమాట. పడేది రెండు వేల రూపాయలైనా కూడా రైతుకైతే ఎంతో మేలు చేకూర్చే ప్రయత్నం అన్నమాట. ఈ యొక్క ఇన్స్టాల్మెంట్కి సంబంధించి చూసుకున్నట్టయితే మొన్న జూన్ నెల పోయిందన్నమాట. ఆ నెలలో పడాల్సి ఉంటుంది ఎండ్ ఆఫ్ the డేస్లో చూసుకున్నట్టయితే. ఈ యొక్క మన దేశ ప్రధానమంత్రి గారు అయితే విదేశ పర్యటనల వల్ల ఈ యొక్క డబ్బులు అనేవి అయితే రిలీజ్ చేయలేదని అయితే మనకు ఈ యొక్క ప్రెస్ నోట్ ద్వారా రిలీజ్ చేసినట్లయితే తెలుస్తుంది. సో భారతదేశానికి తిరిగి వచ్చిన వెంటనే ఈ యొక్క డబ్బులు అనేవి అయితే రైతుల అకౌంట్లో జమ చేయనున్నట్లు మనకైతే తెలుస్తుంది అనమాట. సో అందరు కూడా అర్థమైందని అయితే నేనైతే అనుకుంటున్నాను. నేను చెప్పినవి అయితే మీకు ఇప్పుడు ఇంతవరకు ఈ యొక్క కొత్తగా మీరు ఒకవేళ ఈ యొక్క పిఎం కిసాన్ లబ్ధి చేకూర్చాలంటే ప్రతి ఒక్కరైతే లబ్ధి పొందాలనుకున్న వారైతే అందరూ కూడా మీ దగ్గర ఉన్న ఆధార్ కార్డ్ నెంబర్ ఆ నేమ్ అనేది అలాగే మీ యొక్క బ్యాంక్ అకౌంట్లో వచ్చేసి అన్నీ కూడా కరెక్ట్ ఉన్నాయా లేదో ఒకసారి అయితే చెక్ చేసుకోండి. అలాగే ఈ యొక్క డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారా ప్రతి ఒక్కరైతే కామెంట్ సెక్షన్లో మీ యొక్క అభిప్రాయం వచ్చేసి కూడా తెలపండి. జై హింద్.